హలో వ్యూవర్స్, చాలామంది ప్రెగ్నెంట్ లేడీస్కి మా స్కిన్ అనేది చాలా ఇచ్చింగ్గా ఉంది మేడం, దురదగా ఉంది అని చెప్తూ ఉంటారు. తట్టుకోలేకపోతున్నామని చెప్పే మహిళలు కూడా చాలామంది ఉన్నారు. ఈ దురద అనేది ప్రెగ్నెన్సీలో కొంతమందికి ఎక్కువ అవుతుంది. ఎందుకంటే చాలామందికి ఫస్ట్ సీజనల్ చేంజెస్ వల్ల డ్రై స్కిన్ అనేది ఉంటుంది. వాళ్ళు ఆ టైంలో మాయిశ్చరైజర్స్ అనేవి స్కిన్కి అసలు అప్లై చేసుకోరు. ఎక్కువగా మీరు పొట్ట పైన కానీ లేదంటే బ్రెస్ట్ పైన కానీ స్కిన్ అనేది ప్రెగ్నెన్సీలో స్ట్రెచ్ అవుతూ ఉంటుంది. స్ట్రెచ్ అయినప్పుడు అక్కడ స్ట్రెచ్ మార్క్స్ అనేవి ఫామ్ అయిపోయి వాటిపైన దురద రావడం అనేది సహజం. వాటికి మంచి మాయిశ్చరైజింగ్ క్రీమ్స్ అప్లై చేస్తే సరిపోతుంది. ఒకవేళ అవే స్ట్రెచ్ మార్క్స్ పైన చిన్న చిన్న గుల్లలు లాంటివి ఏమన్నా వస్తే అప్పుడు ఇది ఏమన్నా కాంప్లికేషనా అనేది మీ డాక్టర్ని సంప్రదించాలి. ఎక్కువ ప్రెగ్నెన్సీలో దురదలు వచ్చే మహిళలు ఎవరంటే ఐవీఎఫ్తో ప్రెగ్నెన్సీ కనుక అవుతే వాళ్ళు హార్మోన్స్ పైన ఉంటారు కాబట్టి, అండ్ ట్విన్ ప్రెగ్నెన్సీ ఎవరైతే కవలల్ని మోస్తున్నారో, అండ్ ఎవరికైతే ఏజ్ ఎక్కువగా ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీస్ వస్తాయో అలాంటి వాళ్లకు, అండ్ లివర్ సమస్యలతో బాధపడుతున్న వాళ్లకు, హెపటైటిస్ సి ఇన్ఫెక్షన్తో బాధపడుతున్న వాళ్లకు ఈ దురదలు అనేవి చాలా కామన్. ఈ ఇచ్చింగ్ అనేది మీకు ఒకవేళ అరిచేతుల పైన, అరికాళ్ల పైన, లేదంటే వెన్నుముక్క దగ్గర ఒకవేళ ఎక్కువగా వస్తుందంటే అప్పుడు మీరు భయపడాలి. కొంతమందికి రాత్రిపూటనే ఎక్కువగా అరచేతులు అరికాళ్ల పైన కూడా వస్తుంటాయి. అలాంటి వాళ్ళు మీ లివర్ టెస్ట్ అనేది ఖచ్చితంగా చేయించుకోండి.